Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరట అనుదిన వాగ్దానంతో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. ప్రతిరోజు ఉదయాన్నే ధ్యానించే కొద్ది మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయని నమ్ముతున్నాను. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆఖరి ఆదివారం వరకు మనల్ని సజీవులుగా నిలిపిన దేవునికి స్తోత్రాలు. మనం గొప్పవారమని కాదు, కానీ కేవలం ఆయన ఉచితమైన ప్రేమ చొప్పున మనకు ఈ దినాన్ని దయచేసి ఉన్నాడు. ఈ ఆరాధనా దినమును బట్టి దేవునికి స్తోత్రాలు. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవింపగా, నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, జీవింతును నీ కోసమే. ఆశ్రయమైన నా యేసయ్యా అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. హల్లెలూయా. అవును, మన ప్రభువు అతి పరిశుద్ధుడు. స్తుతి నైవేద్యము ఆయనకు అర్పించి కీర్తించే వారిగా మనం ఉండాలి. ఎందుకంటే ఆయన మనల్ని దీవించి ఉన్నాడు. ఈ మూడు వందల అరవై ఐదు రోజులు, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆఖరి ఆదివారానికి వచ్చేసాం మనం. మన పక్షమై దేవుడు మనల్ని నడిపించినందుకే, మనకు తోడై ఉన్నందుకే, మనల్ని దీవించినందుకే మనము నేటికి బ్రతికి ఉన్నాము. అందుకే మనము ప్రభువుని స్తుతించేవారిగా, ఆయనకు మన ఆరాధనా నైవేద్యం అర్పించేవారిగా, ఆయన కొరకు మన జీవిత కాలమును వెచ్చించేవారిగా మనం ఉండాలి. ఆయనే మన ఆశ్రయమైన దేవుడు. నేటి వాగ్దానం కీర్తనల గ్రంథం అరవై రెండో అధ్యాయం ఏడో వచనం. నా రక్షణకు నా మహిమకు దేవుడే ఆధారం, నా బలమైన ఆశ్రయ దుర్గము నా ఆశ్రయమైన దేవుని అందే ఉన్నది. చాలా అద్భుతమైన మాటలు మనం చదివి ఉన్నాం. పరిశుద్ధ గ్రంథంలో భక్తులు కూడా మనలాంటి జీవితాన్ని, మనలాంటి స్వభావాన్ని కలిగి జీవించిన వారే. కానీ వారు దేవుణ్ణి ఆధారంగా చేసుకోవడం వల్ల ఆశీర్వదించబడ్డారు. నేటికి మనకు ఆశీర్వాదకరంగా మన విశ్వాసాన్ని బలపరిచే సాక్షులుగా ఉన్నారు. ఇక్కడ కీర్తనాకారుడు అంటున్నాడు, నా బలమైన ఆశ్రయ దుర్గము, నా ఆశ్రయము దేవుని అందే ఉన్నది. దేవునినే ఆశ్రయంగా చేసుకుంటూ నా రక్షణకు నా మహిమకు కారణం దేవుడే అంటున్నాడు. మహిమకు ఆధారమైన దేవుడు అంటున్నాడు. ఆధారము అంటే ఏంటి? ఒక ఇంటి నిర్మాణానికి పునాది ఆధారం.
ఒక చెట్టు ఫలించడానికి దాని విత్తనం ఆధారం. పునాది లేకుండా ఇల్లు ఎలా అయితే నిర్మించబడదో, విత్తనం లేకుండా ఒక మొక్క ఎలా అయితే పుట్టదో, దేవుడు లేకుండా, ఆయన మహిమ లేకుండా మనము లేము. దేవుడు తన మహిమతో మనల్ని కాపాడినందుకే, తన కృపతో మనల్ని ఆదరించినందుకే నేటికి మనము జీవం కలిగిన వారమై ఉన్నాం. దేవుడు మనకు ఆధారమై ఉన్నాడు. మహిమకు ఆధారం అనే మాట ఇక్కడ మనం చూస్తున్నాం. ఆదిలో ఆదాము అవ్వలను దేవుడు మహిమతో నింపి ఏదేనులో ఉంచాడు. అయితే వారు తమ అభి అవిధేయత వల్ల దేవుడిచ్చిన మహిమను కోల్పోయి ఏదేను నుండి బయటకు నెట్టివేయబడ్డారు. ఆ తర్వాత ప్రయాణంలో మనిషి తిరిగి తన మహిమను పొందుకోవడానికి ఏవేవో చేశాడు. సృష్టిని పూజించాడు, ఆకృతులను చేసుకుని పూజించాడు. తిరిగి తన మహిమను పొందుకోవాలని ఎంతో ప్రయాసపడ్డాడు. కానీ కోల్పోయిన మహిమను మాత్రం పొందుకోలేకపోయాడు. ఎప్పుడైతే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు లోకాన్ని ప్రేమించి ఈ లోకమునకు మనిషిగా అవతరించి తన రక్తమును కార్చి మన కొరకు ప్రాణత్యాగం చేసి మరణించి తిరిగి లేచారో, ఆయనను ఎవరైతే అంగీకరిస్తారో, ఆయన మీద ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, ఆయన మీద ఎవరైతే ఆధారపడి ఆశ్రయముగా దేవునిగా చేసుకుంటారో వారు ప్రభువిచ్చు మహిమను పొందుకుంటారు. ఇది పరిశుద్ధ గ్రంథం సెలవిస్తున్న మాట. రక్షణను ఆయన మనకు అంగీకరింప అనుగ్రహింప చేశాడు. రక్షణకు మహిమకు ఆధారమైన వాడు మన దేవుడు. మనం ఏదో చేశామని కాదు, పుణ్యం చేశామనో ధార్మిక కార్యక్రమాలు చేశామనో కాదు, కానీ ఉచితంగా ఆయన ప్రాణ త్యాగం ద్వారా మనకు రక్షణను ప్రభువు అనుగ్రహించారు. మనం చిన్న చిన్న విషయాలకు ఇవి లేవు, అవి లేవు, నాకు ఏదో రాలేదు అని ఆ శాశ్వతమైన వాటి కొరకు స్వల్పమైన వాటి మీద ఆశ పెట్టుకుని బాధపడిపోతూ ఉంటాం. దేవుడు నాకు ఏవిచ్చాడు అని ప్రశ్నించేస్తూ ఉంటాం. కానీ ఒకసారి ఆలోచించండి, ప్రభువు మనకిచ్చిన రక్షణ భాగ్యము ఎంత గొప్పది, వెలకట్టలేనిది. ఉచితంగా ఆయనను ఆశ్రయంగా చేసుకున్న వారికి ఆయన రక్షణను, మహిమను, ప్రభావమును దయచేసి ఉన్నాడు. మన బ్రతుకు కాలంలో తన మహిమను కుమ్మరించాలని ఆ దేవుడు ఇష్టపడుతున్నాడు. దేవుని ఆధారంగా చేసుకుంటే, ఆయనను ఆశ్రయంగా చేసుకుంటే, బలమైన దుర్గముగా ప్రభువునందు మనము విశ్వసించగలిగితే మన పట్ల తన మహిమను దయచేయనున్న దేవుడు మన దేవుడు. మన పట్ల తన రక్షణను, కృపను దయచేస్తున్న దేవుడు మన దేవుడు. ఈ రెండు వేల ఇరవై ఐదు ఆఖరి ఆదివారం దేవుడు నీకు ఇచ్చింది ఆయనను నీవు ఆధారంగా చేసుకోవాలని, తన రక్షణను మహిమను నీ బ్రతుకులో నింపాలని, నీ బ్రతుకులో తన మహిమను కుమ్మరించాలని. ఈ ఆదివారం మరలా రాదు, వచ్చే ఆదివారం వస్తుంది కదండి అనుకోవచ్చు. అది రెండు వేల ఇరవై ఆరులో వచ్చే ఆదివారం. ఈ రెండు వేల ఇరవై ఐదులో ఆఖరి ఆదివారం అయినా దేవుని సన్నిధానాన్ని చేరు. ఈ మాటలు వింటున్న వారు ఎవరైనా అలక్ష్యం చేయాలనుకుంటున్నారేమో, ఈ ఆదివారం విశ్రాంతి దినం దేవుడు నీకు ఇచ్చింది, నిన్ను సజీవుడిగా ఉంచింది. తన మహిమను బట్టి నీవు స్తుతించాలని, ఆరాధించాలని బలమైన దేవుని సన్నిధిని చేరి మనందరము స్తుతిద్దాం. ఈ ఆఖరి ఆదివారాన్ని వ్యర్థంగా గడపక మందిరంలో ఆయన్ను ఆ బట్టి ఆరాధిద్దాం. ఆయన మహిమను బట్టి, ప్రభావం బట్టి, మరి ముఖ్యంగా మనకిచ్చిన రక్షణను బట్టి దేవుణ్ణి స్తుతించే గుంపులో, పరిశుద్ధుల గుంపులో చేరదాం. ప్రార్థన. కృపగల మా తండ్రి, మా ప్రియులకు దయచేసిన వాగ్దానాన్ని బట్టి స్తోత్రాలు. మిమ్మల్ని ఆశ్రయముగా, మిమ్మల్ని దేవునిగా చేసుకుంటే మా బ్రతుకులో మహిమను, రక్షణను దయచేయు దేవుడు అని మాకు మీ వాక్యం ద్వారా బలపరిచినందుకు స్తోత్రాలు. ఎవరైతే ఈ మాటలతో ఏకీవిస్తున్నారో వారి బ్రతుకులకు బలమైన ఆశ్రయదుర్గంగా ఉండండి. రక్షణను దయచేయండి, మహిమను వారి బ్రతుకుల్లో కుమ్మరించండి. ఈ ఆఖరి ఆదివారాన్ని మాకు దయచేసిన తండ్రి మీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఈ ఆదివారము విశ్రాంతి దినము, పరిశుద్ధ దినం ఆశీర్వాదములు మా ప్రియులందరి మీద దయచేయమని, ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి పట్ల రక్షణ లేకపోతే రక్షణను దయచేయమని, మీ మీద ఆశ్రయిస్తున్న వారికి మహిమను దయచేయమని అడుగుచు యేసుక్రీస్తు వారి నామములో అడుగుచున్నాను తండ్రి. Amen. Have a blessed day. God bless you all and me as well. Thank you.